అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ను చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న లైక్ బటన్ పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా ఈ యొక్క పథకాల గురించి తెలుసుకుంటారు. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వారు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది అనే సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట, ఆ గంటను నొక్కితే మళ్ళీ కింద మూడు గంటలు వస్తాయి. అందులో ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, మర్చిపోవద్దు. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క Ada bidda nidhi అనే పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి అర్హులన్నమాట. మరి ఈ Ada bidda nidhi అనే పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం ప్రతి మహిళకు కూడా ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందించబోతుంది. అంటే నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనిచ్చి ఆ సంవత్సరానికి ఒక పద్దెనిమిది వేల రూపాయలను మహిళలకు అందించేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం cm chandra babu నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఈ యొక్క Ada bidda nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే మన కూటమి ప్రభుత్వం అందించడానికి ఏర్పాట్లయితే మొదలుపెట్టింది. మరి ఈ పథకాన్ని గత ఏడాది దీపావళి కానుకగానే ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నా కానీ ఇక్కడ అనేక కారణాలు, ముఖ్యంగా నిధుల కొరత, వీటన్నిటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ పథకాన్ని అయితే ప్రారంభించలేకపోయింది. ఇప్పుడు తాజాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ Ada bidda nidhi పథకానికి సంబంధించి ఎవరికి ఈ పథకం వర్తిస్తుందనేది చూస్తే, గతంలో ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించి పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించిన మహిళలు కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకానికి ప్రతి మహిళ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి ప్రాథమికంగా ప్రతి మహిళకు కూడా ఇక్కడ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా ప్రతి మహిళ కూడా కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీరు ప్రాథమికంగా ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. మరి ఈ పథకానికి ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసుండి అన్ని కులాలకు చెందినటువంటి మహిళలు కూడా ఈ ప్రూఫ్స్ తో ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది ఎప్పటి నుంచి చేపడతామనే విషయాన్ని ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి ప్రస్తుతానికి మీరు ఈ అప్డేట్ ను తెలుసుకుని ఈ ప్రూఫ్స్ ఎవరికైనా లేకుండా ఉంటే, అంటే రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డును తీసుకోవడం కానీ, రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చేసుకోవడం కానీ, ఆధార్ లేకుండా ఉంటే ఆధార్ చేయించుకోవడం కానీ, ఆధార్ కార్డుకు ఏవైనా లింక్ లేకుండా ఉంటే లింక్ చేయించుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతా విషయంలో బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆలోపు ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇక ఇక్కడ ration card, Aadhaar card, bank ఖాతాకు సంబంధించి మీకు ఒక మూడు విషయాలు నేను చెప్తాను. ఇవి ఖచ్చితంగా చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు అంటే ముఖ్యంగా రేషన్ కార్డు ముఖ్యంగా అవసరం కాబట్టి ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి ఇక్కడ కోటి నలభై లక్షల వరకు కూడా రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. పాత మరియు కొత్త కార్డులు. కొత్త కార్డులు చూసుకుంటే ఒక పది లక్షలకు పైనే కొత్త కార్డులను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. మరి ఇప్పుడు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారో వారికి ఎవరికైనా సరే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ లేకుండా ఉంటే వెంటనే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఈ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయడానికి గ్రామ వార్డు సచివాలయానికి లేదా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు తీసుకెళ్లి వేలి ముద్ర వేసి మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది చూసుకుంటే ఆధార్ కార్డు. అంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు విషయంలో కూడా మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ అంటే వేలి ముద్రల అప్డేట్, బయోమెట్రిక్ అప్డేషన్ అంటారు. ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఈ బయోమెట్రిక్ అప్డేట్ ఉంటే మీకు ఈ పథకాలకు సంబంధించి ఈకేవైసీకి వెళ్ళినప్పుడు వేలి ముద్ర అనేది మీకు వేగంగా పడడం జరుగుతుంది. కాబట్టి బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే ఈ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ కనుక లింకు లేకుండా ఉంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోండి. ఇవి ఖచ్చితంగా మీరు చేయాల్సినటివి. రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ, ఆధార్కు సంబంధించి ఆధార్ అప్డేటు, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడవది బ్యాంక్ ఖాతా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు మనకు బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. అప్పుడు బ్యాంక్ అకౌంట్ అనేది మనకు కరెక్ట్గా ఉంటేనే డబ్బులు పడతాయి. కరెక్ట్గా లేదనుకోండి డబ్బులు పడవు. మరి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. లేదు బ్యాంక్ ఖాతానే పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉంది అని అనుకుంటే కొత్తగా Indian Post Payments Bank post office account అనేది ఓపెన్ చేసుకోండి. చాలా సౌకర్యంగా ఉంటుంది. కేవలం మూడు వందల రూపాయలతోనే మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి రావడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా మహిళలు ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు, గుర్తు పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఈ డబ్బులన్నీ కూడా మీకు ఈ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. నేను చెప్పిన గుర్తుంది కదా, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank ఖాతాతో అప్లై చేసుకోవచ్చు. ఇక రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉండాలి, ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ అప్డేటు, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇది ప్రాథమికంగా అప్లై చేసుకోవడానికి మీకు కావాల్సినటువంటి క్రైటీరియా. ఇక రెండో చూసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వివిధ దశల్లో మీకు వెరిఫికేషన్ ఉంటుంది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా ఆరు దశల వెరిఫికేషన్ ను తనిఖీ చేస్తుంది. అంటే మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంటు బిల్లు ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే మించకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, అంటే కారు ఉండకూడదు. అలాగే మూడో చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. ఇక నాలుగో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. ఇక ఈ నాలుగు చక్రాల వాహనము ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం కూడా చేస్తూ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఆ పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ అనేది ఉండకూడదు. అలాంటివన్నీ కూడా ఉంటే కనుక మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట, మహిళలు ఎవరైనా కానీ. మరి ఇవి ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవి ఉన్నా కూడా మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయిపోతుంది, మీకు ఈ పథకం నుంచి డబ్బులు అయితే రావన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ Ada bidda nidhi పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అనర్హతలను అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఫిబ్రవరి నెలలో మనకు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, దాని తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి బడ్జెట్ లో ఈ Ada bidda nidhi పథకానికి సంబంధించి ప్రభుత్వం డబ్బులు అయితే కేటాయించబోతోంది. ఆ డబ్బులు వచ్చిన తర్వాత మీకు ఈ యొక్క Ada bidda nidhi పథకానికి సంబంధించిన విధి విధానాలు, దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభించి మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి మహిళలకు చాలా క్లారిటీగా నేను అర్థమయ్యేటట్టు చెప్పానని నేనైతే అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకుండా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి. మరి ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. ఈ ప్రకటన వచ్చిన తర్వాత మరొక వీడియోతో అయితే మీ derangula Mahesh talks అయితే మీకోసం వస్తుంది. అప్పుడు మరిన్ని అప్డేట్స్ నేను మీకు అందించడం జరుగుతుంది. మరి ప్రస్తుతానికి Ada bidda nidhi పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఇది. మీరు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే మరిన్ని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.